శాసన మండలి వేరు, శాసనసభ వేరు. శాసనసభ అనేది రాజకీయ సభ.
ఎస్,
శాసన మండలి ఉద్దేశం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా వివిధ రంగాల నిష్ణాతులు వెళ్ళి లోతుగా చట్టాలను అధ్యయనం చేసి రాజకీయ అడావుడిలో ఉండే శాసనసభకు గైడెన్స్గా ఉండాలి అని మండలి పెట్టారు.
పెద్దల సభ.
అసలు పెద్దల సభ అంటారు, కానీ అది రాజకీయ సభగా మారింది.
Yes sir.
అందులో ఎవరిని తప్పట్లేం, ప్రధాన పార్టీలన్నీ పోటీ చేస్తున్నాయి. నేను శాసనమండలికి పోటీ చేసినప్పుడు ఇచ్చిన నినాదం అదే, రాజకీయ పార్టీలకు సర్పంచ్ నుంచి మొదలుకొని ప్రైమ్ మినిస్టర్ వరకు ఉంటుంది, దీన్ని కొంత రాజకీయాలకు అతీత సభగా ఉంచాలి అని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కనుక ఆ చర్చ అనవసరం. కానీ శాసనసభ మండలికి ఉండాల్సిన లక్షణం ఏంటి? ఇది పెద్దల సభ, పెద్ద విద్యావంతుల సభ. కానీ దీన్ని కూడా బూతుల సభగా మార్చుకుని తిట్ల సభగా మార్చుకుంటే అసలు ఎందుకు శాసనమండలి అవసరం ఏంటి నాకు చెప్పండి. ఇక్కడ కూడా పోయి బూతులు తిట్టుకున్నారనుకోండి, తిట్లు తిట్టుకున్నారనుకోండి, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా శాసనమండలికి? అందువల్ల శాసనమండలికి లోతైన అధ్యయనం చేసి ఆయా అంశాలపైన సమగ్రమైన అవగాహన, మేధో సంపత్తితో ఇంటలెక్చువల్గా ఆ లెజిస్లేటివ్ ప్రాసెస్కు కంట్రిబ్యూట్ చేసే వాళ్ళను రాజకీయ పార్టీలు పెట్టాలని కోరుకోవాలి మనం. న్యాయంగా అయితే రాజకీయ పార్టీలకు అతీతంగా జరగాలి. పోనీయండి, అతీతంగా జరిగే వాతావరణం లేదు గనక అట్లీస్ట్ రాజకీయ పార్టీలైనా లోతైన అధ్యయనం చేసి వివిధ ఆయా రంగాల్లో అపారమైన అనుభవము, మేధో సంపత్తి, ఉన్నత విద్యార్హతలు ఉన్న వారిని పెట్టి పంపిస్తే కొంత శాసన మండలికి బెనిఫిట్ అవుతుంది. కానీ శాసనసభలో తిట్టుకున్నది సరిపోక ఇంకా శాసనమండలిలో అంతకన్నా ఎక్కువ తిట్టుకుంటామంటే పెద్దల సభ దేనికి నాకు చెప్పండి. సో ఆ రకంగా పెద్దల సభను కూడా పొల్యూట్ చేసేటువంటి పరిస్థితికి రాజకీయాలు తీసుకొచ్చాయి.